Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని కూటమి సర్కార్ మరో వినూత్న పథకానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే babu shurity భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా ఉచిత సిలిండర్ల పథకం అమలు చేస్తున్న నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రజలకు ఏపీ ప్రభుత్వం మరో తీపి కబురు అందించింది. వీరందరికీ ఉచితంగా LED బల్బులు, ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు అందించనున్నారు. ఎవరెవరికి ఏ స్కీమ్ కింద ఇవి అందించనున్నారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పేదల ఇళ్లలో వెలుగులు నింపేందుకు నిర్ణయించుకొని మరో పథకాన్ని తీసుకొస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,000 కుటుంబాలకు ఏంటంటే మనకి ఈ 3 ఉపకరణాలు అందించనున్నారు. ఇందుకు సంబంధించి తాజాగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం అలాగే ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్, కేంద్ర ప్రభుత్వం ఎనర్జీ ఎఫిషియన్సీ, కేంద్ర ప్రభుత్వం అలాగే విద్యుత్ శాఖ జాయింట్ వెంచర్ అయిన ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్, అలాగే AP state housing corporation limited, AP state energy efficiency development corporation తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారితో ఒప్పందం అయితే కుదుర్చుకుంది. ఈ ఒప్పందం మేరకు ఈ గృహ ఉపకరణాలు ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన లబ్ధిదారులకు అందించనున్నారు. ఇక దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1,50,000 ఇళ్లకు LED బల్బులు, ట్యూబ్ లైట్లు, బిఎల్డి ఫ్యాన్లు అయితే మనకి అందించనున్నారు. మనకి విద్యుత్ను ఆదా చేసే క్రమంలో ఏపీ రాష్ట్ర సర్కార్ అయితే ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద 1,50,000 కుటుంబాలను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ పరికరాల సేకరణ, పంపిణీ ఈఈఎస్ఎల్ ఆధ్వర్యంలో అయితే నిర్వహిస్తారు. ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగిన నేపథ్యంలో వాతావరణ పర్యావరణానికి అలాగే ఉష్ణోగ్రతలు తగ్గించడానికి ప్రతి ఒక్క గృహ వినియోగులు ఏంటంటే BLDC ఫ్యాన్లు ఉపయోగించాలని ఏపీ రాష్ట్ర సర్కార్ తాజాగా ఈ ఒప్పందం కుదుర్చుకుంది. మరోవైపు LED బల్బులతో పాటు బటన్ ట్యూబ్లైట్లు ఎక్కువగా వినియోగిస్తారు. అలాగే BLDC fan అంటే మనకి బ్రష్లెస్ డైరెక్ట్ మోటార్ ఫ్యాన్స్. ఇవేంటంటే తక్కువ విద్యుత్ను వినియోగించి ఎక్కువ అంటే మనకి హీట్ను తక్కువ జనరేట్ చేసి చల్లదనాన్ని ఇస్తుంది, ఉష్ణోగ్రతలను తగ్గిస్తుంది. అందుకే మనకి ఈ ఉపకరణం ప్రతి గృహాల్లో అయితే ఇస్తున్నారు. తాజాగా పేదల ఇళ్లకు వాడే విద్యుత్ వినియోగం తగ్గించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇక ఈ నిర్ణయంతో పేదలపై విద్యుత్ భారం కూడా భారీగా తగ్గుతుంది. మొత్తానికి ఏపీలో కూటమి ప్రభుత్వం వినూత్న పథకాలతో అయితే ప్రజలకు చేరువవుతుంది. ఫ్రెండ్స్, తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ గృహ వినియోగ వస్తువులపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఇళ్ల పట్టాలు వచ్చే లేదో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.